ఇది janamgonthu, నేను మీ అనిల్ దేశాయ్. ఉత్తర భారత వ్యాప్తంగా గోశాలలు ప్రారంభించనున్న చర్చి సంస్థ. అవును, మీరు వింటున్నది నిజమే. ఛత్తీస్గఢ్లో రాయబరి ఛత్తీస్గఢ్లోని రాయపూర్ కేంద్రంగా చర్చ్ ఆఫ్ నార్త్ ఇండియా పేరుతో సంస్థ ఒక సంస్థ చాలా కాలంగా చర్చి అంటే ఒక రకంగా మతమా మన హిందూ అనుకునే పదంగా మత మార్పిల్లే అనుకోవచ్చు. కాకపోతే భారతీయీకరణకు సంబంధించిన చర్చ్ ఆఫ్ నార్త్ ఇండియా వాళ్ళు దాదాపు ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, ఉత్తర భారతదేశ వ్యాప్తంగా ఛత్తీస్గఢ్ ఇలాంటి రాష్ట్రాల్లో గోశాలలు ప్రారంభించనున్నట్లు వారు ఒక నివేదికలో చెప్పడం జరిగింది. ఈ మేరకు గత మార్చ్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు జరిపిన దేశవ్యాప్త సమావేశాల్లో భాగంగా వాళ్ళు ఒక తీర్మానాన్ని కూడా ఆమోదించుకోవడం జరిగింది. దేశంలోని ప్రతి ఒక్క తమ చర్చి ఎక్కడైతే పనిచేస్తుందో ఆ చర్చిలకు అనుబంధ అనుబంధంగా గోశాలలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా భారతీయులు విశ్వసించే ప్రకృతి ఆరాధనను తాము వ్యతిరేకించవద్దని తాము కూడా ప్రోత్సహించాలని చెప్పేసి వారు ఈ సందర్భంగా తీర్మానంలో చెప్పుకోవడం జరిగింది. ఎందుకు అంటే స్వతహాగా భారతీయులందరూ కూడా ప్రకృతి ఆరాధకులు. అందులో చెట్లు, చేమలు, జంతువులు, ఆకాశము, భూమి, నీరు, నిప్పు ఇవన్నీ కూడా పంచభూతాలను పూజిస్తారు. వారిని మనం గౌరవించాల్సిందే. ఎందుకంటే ఇది ప్రకృతితోటే ఏర్పడిన సమాజము, ప్రకృతిలోనే ఏర్పడిన ఈ యొక్క విశ్వము కాబట్టి దాన్ని మనం విశ్వసించవలసిందే అంటూ హిందువుల మనోభావాలకు అనుగుణంగా వారి యొక్క సిద్ధాంతాలను కూడా మార్చుకోవాలి. మనం కూడా ఆ యొక్క పంతాలోనే మన నిర్వహణ కూడా జరగాలి. విశ్వాసాలు అనేవి కేవలం మత ఆధారితమైనవే కాకుండా భౌగోళికమైనవి కూడా అనేవి ఆ అర్థంతో వారు మాట్లాడడం జరిగింది. ఈ మేరకు సిఎన్ఐ యొక్క కార్యదర్శి డియోసిస్ ప్రత్యేకంగా దాదాపు బైక్ ర్యాలీ కూడా నిర్వహించి కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నారు. ఈ మేరకు తీర్మానం చేసుకున్నారు. ఎందుకంటే హిందువులు ప్రధానంగా గోవును దేవతగా పూజిస్తారు. అంటే దానిలో నిజముంది, విశ్వాసం ఉంది అనే పద్ధతి అనేది వాస్తవము. ఖచ్చితంగా మనము కూడా దాన్ని ఆమోదించవలసిందే అంటూ వారు చెప్పారు. అదేవిధంగా RSS తో కలిసి నడవడానికి తమ సంస్థ సిద్ధంగా ఉందని ప్రకటించారు. RSS యొక్క విశ్వాసాలు ఏమైతే ఉన్నాయో ఆ యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగా తాము కూడా RSS తో కలిసి తమ యొక్క కార్యక్రమాలను నిర్వహించడానికి, గోశాలలు నిర్వహించడానికి కూడా RSS యొక్క సహకారాన్ని తీసుకొని ఉన్నట్లు వారు ప్రకటించారు. ఇక మన భారతదేశానికి వచ్చే భారతదేశ క్రిస్టియన్ల సంస్థలకు వచ్చినట్లయితే వీరు ప్రధానంగా హిందువులను తిట్టడానికి మాత్రమే పుట్టారా అనే విధంగా వీరి మాటలు చేతలు ఉంటాయి. మనం చాలా వీడియోల్లో చూస్తూ ఉంటాం, హిందువులు ఏది చెట్టును పూజిస్తారు, పుట్టను పూజిస్తారు, ఆవును పూజిస్తారు, కానీ మేము మాత్రం ఆవునే తింటామంటూ ఇంకా దక్షిణ తమిళనాడు, కేరళలో బీఫ్ ఫెస్టివల్స్ కూడా నిర్వహిస్తూ ఉంటారు. అంటే ఒక రకంగా ఒక భావజాలాన్ని, అంటే ఏదైతే నమ్ముతున్నారో మెజారిటీ ప్రజలు తమ దేవతగా నమ్ముతున్నారో అలాంటి విశ్వాసాలను తాము కించపరిస్తే ఆ వీరి నుంచి మతం మార్పిడి గురై తమ మతంలో చేరుతారనే ఒక అపోహతో వీళ్ళ ఆలోచనలు ఉంటాయి. కానీ ఇక్కడ సిఎన్ఐ సంస్థ తీసుకున్న నిర్ణయాలను అక్కడ సమాజం కూడా హర్షిస్తూ ఉంది. దాదాపు ఛత్తీస్గఢ్లోని రాయపూర్లో మొన్న మూడు రోజులు జరిగిన కార్యక్రమాల అనంతరం వారు కూడా నక్సలిజానికి, ఎందుకంటే ఛత్తీస్గఢ్లో అత్యధికంగా మావోయిస్టులు నక్సలిజం ప్రభావం బాగా ఎక్కువగా ఉంటుంది. అలాంటి బస్తర్ జిల్లాలో బైక్ ర్యాలీలు, ప్రత్యేకంగా బైక్ ర్యాలీలు నిర్వహించి నక్సలిజానికి వ్యతిరేకంగా వారు ప్రచారాన్ని కూడా నిర్వహించారు. చర్చి ఆధ్వర్యంలో నక్సలిజానికి వ్యతిరేకంగా ప్రచారాన్ని కూడా నిర్వహించారు. అంటే దేశము బాగున్నప్పుడే మనం బాగుంటాం, మనం బాగున్నప్పుడే మన అభివృద్ధి సాధ్యమవుతుంది అనే నినాదాలతో వారు ముందుకు వెళ్ళడం జరిగింది. ఇక మన దక్షిణ భారతదేశానికి వచ్చి చూస్తున్నట్లయితే మనం ఈ మధ్య గమనిస్తూ ఉన్నాం, చర్చి పాస్టర్ మొన్న ఇరవై నాలుగవ తేదీ రోజున హైదరాబాద్ నుంచి రాజమండ్రికి వెళుతూ ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ గురై చనిపోవడం జరిగింది. కానీ దాన్ని ప్రత్యేకంగా హిందువులే హత్య చేశారు అంటే పోలీసులు, అంటే మనకు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నివేదికలు డిక్లేర్ కానప్పటికీ కూడా పోలీసులు వెలువరించిన నివేదిక, మన సీసీ ఫుటేజీలు వచ్చిన సాక్ష్యాలను కనుక మనం కూడా చూస్తున్నట్లయితే ఆయన హైదరాబాద్ నుంచి బండి నడిపింది మొదలు మద్యం షాపుల్లో బం మందు కొనడము, అదేవిధంగా కింద పడడం లాంటివి కూడా మనకు సీసీ ఫుటేజీల్లో కనిపించాయి. వాస్తవంగా మీరు ఒకసారి ఆలోచించండి, ఆయన్ని కొట్టి చంపారనే విషయాన్ని వీరు ప్రధానంగా లేవనెత్తుతుంటే ఇంత మంచిగా కనబడ్డాక కూడా వెనక ఒక వ్యక్తి బండిని నడుపుకుంటూ సాక్ష్యం కోసం వెళ్ళాడు అని వీళ్ళు సాక్ష్యం ఇస్తున్నారు. ఎవడైనా మెదట్లో తలకాయన తలకాయలో గుజ్జున్న ఎవడైనా లారీ కింద పడడాన్ని కూడా ఒక స్టంట్ చేసి చూపెడతారా? అది ప్రధాన రహదారిపై అక్కడ ప్రవీణ్ పగడాల స్పష్టంగా కనబడతా ఉంది. లారీ వెనక వెళ్తున్నప్పుడు ఆ లారీ యొక్క గాడుపుకు తను పల్టి కొట్టి కింద పడిపోయాడు. ఇంకా నయం, లారీ మీది నుంచి వెళ్తే అక్కడనే యాక్సిడెంట్ అయ్యేది, అక్కడనే చనిపోయేవాడు. కానీ అక్కడ చనిపోకుండా మళ్ళీ లేచి వెళ్ళడం జరిగింది. కనీసము నేను ఇట్లా పడిపోయాను, నా ఆరోగ్యం బాగలేదో లేకపోతే నా మనసు బాగలేదు, ఏదో కీడు శంకించో కనీసం ఆగిపోవాల్సి ఉండే, లేదా కారో లేకపోతే ఏదన్నా బస్సో బైక్ పక్కన పడేసి వెళ్ళాల్సి ఉండే. కానీ తను అలా వెళ్ళకుండా మరణాన్ని ఆహ్వానిస్తూ, అంటే తనకప్పటికి ఆల్రెడీ అక్కడున్న ప్రభు పైనున్న దేవుడు పిలిచాడు. పిలవడం మూలంగానే తను పడి లేసుకుంటూ పడుకు లేసుకుంటూ మద్యం తాగుతూ, అసలు డ్రైవింగ్ వాహనం నడుపుతూ మద్యం సేవించి వాహనం నడపమన్న నడపొద్దు అనేది ఇటు పోలీసులు మంచి సమాజ సేవకులు ఎంతమంది చెబుతా ఉన్నా కూడా వినకుండా, అది ఒక పాస్టర్ అంటే సమాజానికి మంచిని బోధించాల్సిన ఒక గురుస్థానంలో ఉన్న వ్యక్తి మద్యం సేవిస్తూ అలా ప్రయాణం చేయడాన్ని సంకేతం ఏముంటుంది, ఇచ్చే సంకేతం ఏమిటి? అయినా దాన్నే ఇక్కడ యొక్క వ్యక్తులు అదంతా మంచిగా కనబడతా ఉన్నప్పటికి కూడా అది ఆయనను హత్య చేశారు, అది చేశారు, ఇది చేశారు అనుకుంటూ, మరి హత్య చేయడానికి కారణాలు కానీ సాక్ష్యాలు కానీ ఒకటి చూపించట్లేదు, కానీ మాట్లాడుతూ ఉన్నారు. దీనిలో ఇంకా వెనక మళ్ళీ స్టాలిన్ ఒకటి, ఇంట్లో ఇందులో వెనక స్టాలిన్ కూడా దక్షిణ భారతం, ఉత్తర భారతదేశం, రేపు ఎన్నడో అన్నాడు ఏదో ఒక కార్యక్రమం, ఇది ఉత్తరం నార్త్, ఆర్యులు ద్రావిడులు, ఇలాంటి విభజనవాదాన్ని పెంచుకుంటూ సమాజంలో చీలికలు తెచ్చే ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నారు. అంటే సిఎన్ఐ ఈ సందర్భంగా సిఎన్ఐ చెబుతున్న ఆలోచనల విధానాలు అనేటివి సమాజాన్ని కలిపే యొక్క విధానాలుగా ఉన్నాయని, మత మార్పులు చే చేయడం అన్నది అది అది ఏ సంస్థ కానివ్వండి, అది సిఎన్ఐ చేస్తుందా, సిఎన్ఐ మంచి ఆలోచనలు చెబుతూ తమ మత మార్పిడి చేయడానికి RSS ను కూడా మేము అనుబంధంగా పనిచేస్తాం, RSS యొక్క ఆలోచనలు తీసుకుంటామని చెప్తూ కూడా మత మార్పిడి చేస్తూ ఉందా అన్నది కూడా తప్పు పట్టాల్సిన అంశం, అనుమానించాల్సిన అంశం. కానీ ఇక్కడ బోధనలు మత మార్పిడి అంశాన్ని పక్కకు పెడితే వాళ్ళు ఎంచుకున్న అంశాలు దేశ భద్రత, దేశ హితం, దేశం కోసం అనే పదాలను, వారి యొక్క సిద్ధాంతాలను ముందుకు తీసుకోవడం అన్నది ఒక్కటే మనము ఆహ్వానించదగిన విషయం అక్కడ. ఎందుకంటే భారతీయులను అనేక రకాలుగా ప్రలోభాల గురి చేసి ఇతరత్ర మాయమాటలు చెప్పి తమ పబ్బం గడుపుకోవడానికి పాస్టర్ ప్రవీణ్ లాంటి వాళ్ళు మత మార్పిళ్ళు చేస్తూ తమ పబ్బం గడుపుకోవడమే. వీళ్ళు చేసేది ఏముండదు, దశమ భాగాల పేరుతో తమ పబ్బం గడుపుకోవడమే వీళ్ళు చేసేదంతా. అయినా కూడా ఆయన ప్రవీణ్ హత్య ఇంత కాదు అన్నప్పటికీ కూడా అక్కడ మనం వాళ్ళు చేస్తున్న అంశాలను కనుక మనం గమనించినట్లయితే రాధా మనోహర్ దాస్ చెప్తారు, అందుకే వీళ్ళు గొర్రెలండి గొర్రెలండి అంటారు వారు. ఆయన అది ఎంతవరకు వాస్తవం అన్నది నాకు తెలియనప్పటికీ అక్కడ ఉన్నది వాస్తవంగా పోలీసులు అంత పకడ్బందీగా సాక్ష్యాలను సేకరించి చెబుతున్నప్పటికీ కూడా మళ్ళీ అది హత్యే అనుకుంటూ వెళ్ళడం ఏదైతే ఉందో దాన్ని ఈ రాధా మనోహర్ దాస్ గారు చెబుతున్న మాటలను బట్టి గొర్రెలడు అనడంలో ఏం తప్పులేదు కావచ్చు అని ఒకసారి అనిపిస్తూ ఉంది నాకు. జై హింద్, భారత్ మాతాకి జై.